పెడతారు. పెట్టి వాటిని అమలు చేయడానికి మళ్ళీ పది సంవత్సరాలు పోరాటం చేయాలి. మండల్ కమిషన్ లాగు కరో వర్నా కుర్సీ ఖాళీ కరో అన్న ఉద్యమం మళ్ళీ ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పోరాటం చేయాలి. మేనిఫెస్టోలో పెడతారు, మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని అమలు చేయమని మళ్ళా పోరాటం చేయాలి ఒక పది పదిహేను సంవత్సరాలు. తీరా ఇంత కష్టపడి పనిచేస్తే చివరికి ఏంటిది అని అంటే కోర్టులు వస్తాయి మనకు అడ్డుగా. అన్ని అడ్డంకులే, అన్ని ప్రతిఘటన ఉద్యమాలే. మన బడుగు బలహీన వర్గాలకు ఏదన్నా చిన్న ఉద్యోగము, చిన్న స్థానిక సంస్థలలో ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీటీసీ, లేకపోతే ఒక పథకం కావాలి, ఒక బడ్జెట్ కావాలి, ఒక నామినేటెడ్ పదవి కావాలి అని అంటే అన్ని ఆటంకాలే. ఒకవైపు పార్టీలు అడ్డగించే చాలా సంవత్సరాలు అమలు కాకుండా చూస్తాయి పార్టీలే పార్టీలే కంటే మనం అంటేనే ఇష్టం లేదు. చివరికి గత్యంతరం లేక ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో ఒత్తిడిలు చేస్తే అమలు చేస్తాయి. అమలు చేయగానే కోర్టులో అడ్డుపడితే ఇక ఆ కోర్టు కేసులలో పోతే ఇక అది తేలేది కాదు. ఇక అంటే అంత శత్రువులే బీసీ సమాజానికి, అడుగడుగున శత్రువులే, అడుగడుగున అడ్డంకులే.
కోర్టులు కోర్టులు కూడా వీళ్ళే వేపిస్తారు.
ఎందుకనంటే వీరిలో అదే అంటే మూడు వ్యవస్థలు మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. ఒక్కొక్క దాన్ని ఛేదించుకుంటా ఒక పద్మ విషయాన్ని ఛేదించినట్టుగా ఇంకా ఛేదించుకుంటూ వస్తున్న క్రమంలో అప్పుడు చేసిన పోరాట నాయకులు లేరు, అప్పుడు చేసినటువంటి సంఘాలు లేవు, అప్పుడు చేసినటువంటి వ్యవస్థ లేదు. ఇప్పటికి వచ్చేటప్పటికి మన దాకా వచ్చింది. ఏది చక్కగా లేదు భారతదేశంలో. కాంగ్రెస్ పార్టీ అడుగడుగున మోసమే చేస్తూ వచ్చింది. స్వాతంత్రం వచ్చినాక, కొత్త రాజ్యాంగం వచ్చినాక బీసీ కులగణన చేయాలి ప్రతి పది సంవత్సరాలకు. ఎందుకంటే రాజకీయ రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు ఇవ్వాలి అని అంటే కులగణన ఉండాలి. కాకా కాలేల్కర్ అమలు చేయాలి, మండల్ కమిషన్ అమలు చేయాలి అని అంటే ఉండాలి. కానీ కులగణన చేయలేదు. యాభై సంవత్సరాలు తొక్కిపై ఈ విధంగా ఏంటిది అని అంటే అడుగు అడుగున అవాంతరాలే, అడ్డంకులే ఉన్నటువంటి పరిస్థితిని భారతదేశంలో చూస్తున్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం నిరంతరం ఓడిపోతూనే ఉన్నాం. ఒక రకంగా చెప్పాలి అని అంటే అసలు మనం ప్రతి చోట ప్రతి విషయంలో కూడా ఏంటిది అని అంటే ఓడిపోతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఈ పార్టీల మీద ఒత్తిడి చేస్తే చాలా సంఘాలు చూస్తున్నాం. అన్ని వాళ్ళ దగ్గర ఏంటిది అని అంటే మెమోరండాలు ఇచ్చినా, అడిగినా, ప్రెజర్ చేసినా ఇచ్చే పరిస్థితి లేదు. బుట్టదాఖలు చేస్తూ ఉన్నారు. తీరా ఇస్తే అవన్నీ కోర్టులు ఆపేస్తూ ఉన్నాయి. ఇంకా ఈ కొన్ని బీసీ సంఘాలేమో కొన్ని బీఆర్ఎస్ వెనకాల ఉంటాయి, కొన్ని ఏమో కాంగ్రెస్ వెనకాల చీలినారంటే చిన్న చిన్న రాయితీల కోసం వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు, వాళ్ళ శాలువలు కప్పుతూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇవ్వకపోయినా శాల్వాలు కప్పే బ్యాచ్ ఒకటి తిరుగుతూనే ఉంటది. ఒక పది సంఘాలు వేసుకొని తిరుగుతూనే ఉంటారు. వాళ్ళు బీసీలకు టికెట్లు వేయరు, తక్కువ ఇస్తారు. గతంలో ఇచ్చిన టికెట్లను తగ్గించినా కానీ బాగుంది అని చెప్పి శాల్వాలు కప్పే బ్యాచ్లు కూడా తయారయ్యాయి. మీ మహబూబ్నగర్ జిల్లాలో అయితే ఇదివరకు గెలిచిన వాళ్ళు పులివీరన గెలిచిన సీట్ ఎక్కడ పోయింది, ముదిరాజులు గెలిచిన సీట్ ఎక్కడ పోయింది, గట్టు భీముడు గెలిచిన సీట్ ఎక్కడ పోయింది? ఎన్ని ఇట ఇదివరకు అయితే నాకు తెలిసి స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఎక్కువ మంది బీసీలే గెలిచింది. ఇప్పుడు ఆ స్థానాలన్నీ కబ్జా చేసి ఒకటే వర్గం అన్ని ఆక్రమించుకుంటా పోతే ఇప్పుడు ఒకటో రెండుకో మిగిలినట్టున్నది. బహుశా మక్తలో ఒకటి, మహబూబ్ నగర్ మరి ఏదో ఒకటి ఇంకొకటి ఉన్నట్టున్నది. ఈ రెండే మిగిలిపోయినాయి. మిగిలిన అన్ని వాళ్ళే కదా, కబ్జానే కదా. అట్లనే జగన్నాథరావు గెలిచిన సీటు నర్సాపూరు అది కబ్జా చేశారు, మాణిక్యరావు గెలిచిన సీటు కబ్జా చేశారు, శివశంకర్ గారు గెలిచిన ఎంపీ సీటు కబ్జా అయిపోయింది. అన్ని సీట్లు మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం సామ్రాజ్యవాదమే. రెండు వర్గాల రెండు అగ్రకులాల యొక్క సామ్రాజ్యవాదమే కబలించి ఆక్రమించుకొని గతంలో లేని కొండలక్ష్మణ్ బాబు గెలిచిన సీట్లు కూడా మొత్తం కబ్జానే. కాబట్టి అన్ని కబ్జా అయిపోయినాయి, ఏమి లేవు మిగలటానికి. గతంలో ఒకప్పుడు చూస్తే ముప్పై ముప్పై రెండు ఉండేది, తర్వాత ఇరవై ఎనిమిదికి వచ్చింది, ఇరవై ఏడుకు పోయింది, ఇప్పుడు పంతొమ్మిదికి వచ్చినాయి సీట్లు. మన ఇవన్నీ పేరుకు ఉత్తర కుమారుని ప్రగల్భాల లాగానే మారిపోయినాయి. పాలక వర్గాలకు కూడా అర్థమైపోయింది, ఇవన్నీ ఉత్తుత్త సంఘాలే, మాట్లాడుతూనే ఉంటారు, మనం వింటనే ఉండాలి. టికెట్లు ఇచ్చుకునే వాళ్ళకు మన బంధువులకు చుట్టాలకు ఇచ్చుకోవాలి. కేసీఆర్ అయితే తన కుటుంబము, తన రెండు కులాల ఏదైతే అగ్ర కులాలు ఉన్నాయో వాళ్ళకి ఇచ్చుకోవాలి అనేది ఈ రెండు కుల కుటుంబాలు ఈ పరిపాలన బీఆర్ఎస్ వచ్చినా నష్టం ఏం లేదు, రెడ్డి వర్గానికి నష్టం లేదు బీఆర్ఎస్ లో, అదే విధంగా వెలమ వర్గానికి నష్టం లేదు. కాకపోతే ముఖ్యమంత్రి ఏమో కేసీఆర్ అవుతారు, నలభై మంది ఎమ్మెల్యేలేమో రెడ్డి సామాజిక వర్గం ఉంటుంది. కాంగ్రెస్ గెలిచినా రెడ్డి సామాజిక వర్గం ముఖ్యమంత్రులు అవుతారు, వెలమలకు మళ్ళీ దాదాపు పది మంది ఎమ్మెల్యేలు గెలుస్తారు, మళ్ళీ అగ్రకులాలకు యథావిధిగానే ఉంటుంది. వాళ్ళకి నష్టం ఏం లేదు, ఎవరు వచ్చినా నష్టం లేదు, వాళ్ళ సీట్లు వస్తాయి, ఒకరు ఇటు అటు అవుతారు అంతే. కుటుంబాలు వర్గం నుంచి అయ్యే ముఖ్యమంత్రే మారుతారు. కానీ మనది మొత్తం ఏంటిది అని అంటే ఇప్పుడు అసెంబ్లీలో మనకు ప్రాతినిధ్యం లేదు, అసెంబ్లీ తలుపులు బీసీ సమాజానికి తెరవబడలేదు, సెక్రటేరియట్ తలుపులు మనకు తెరవబడలేదు, బడ్జెట్ మనకు తెరవబడలేదు, అన్ని మూసివేయబడ్డాయి. బీసీలకు ఉన్నటువంటి మార్గాలన్నీ మూసివేయబడ్డాయి. మొత్తం ఏంటిది అని అంటే మనల్ని బంధించి వేసినటువంటి పరిస్థితి ఉంది. పార్టీలలో చేసినటువంటి పని అంతా వెట్టి చాకిరే, బండసే బండ చాకిరే. ఇటువరకు దొరలల్ల ఇళ్ళ పటేళ్ళ ఇళ్ళల్లో పనిచేస్తే వెట్టి చాకిరి, ఏదో పాత బట్టలు ఇచ్చి ఇంత అన్నం పెడితే సంతృప్తి పడే మనస్తత్వం ఎట్లా ఉందో ఇప్పుడు పార్టీలలో పనిచేస్తే కూడా అదే మనస్తత్వం. కానీ ప్రజారాజ్యం పార్టీలో ఉంటే పూలే అంబేద్కర్ బొమ్మలు మారిపోయినాయి. వంద సీట్లు బీసీలకు టికెట్ ఇప్పించగలిగిన ఆ పార్టీలలో కూడా. నేను బహుజన్ సమాజ్ పార్టీలో ఉండి కాన్షీరామ్ గారిని ఇక్కడికి తీసుకొచ్చి నూట నలభై ఎనిమిది ఎమ్మెల్యే టికెట్లు బీసీలకు ఇచ్చి మొదటి చరిత్ర సృష్టించడం జరిగింది. తొంభై నాలుగులో, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఒక వేవు పదిహేను లక్షల మందితోటి కాన్షీరామ్ గారు మీటింగ్ పెడితే అప్పుడు పొత్తుకొస్తే దురదృష్టం వల్ల పొత్తు విడిపోయింది, అది కుదరలేదు. కానీ నూట నలభై ఎనిమిది టికెట్లు బీసీలకు ఇచ్చాం. శంకర్ గౌడ్, నేను, అదేవిధంగా సుందరయ్య యాదవ్, బిఎస్ఏ స్వామి అందరం కూర్చొని. కాబట్టి మేము ఉన్న దగ్గర కొంత న్యాయం జరగటానికి ప్రయత్నం చేస్తున్నాము, కానీ మిగిలిన వాళ్ళంతా కూడా వేరే రకంగా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని లిబరేట్ చేయడానికి మనమంతా కూడా ముందుకు వెళ్ళాలి, కార్యక్రమం రూపొందించుకోవాలి, ఆ విధంగా పోదాము అని చెప్పి కలిసి పనిచేద్దాము అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.